Hello viewers, welcome to Saadwi Sahasra Vlogs. ఈ వీడియోలో సింహాచలం పుణ్యక్షేత్రం గురించి తెలుసుకుందాం. సింహాచలంలో ఇక్కడ నుంచి మెట్ల మార్గం ఉంటుంది గుడికి వెళ్ళటానికి. ఇదంతా బస్ స్టాప్. ఈ బస్ స్టాప్ లో బస్సులు ఎక్కితే గుడిపైకి తీసుకొని వెళ్తారు. కొండపైకి వెళ్లే మార్గం అయితే ఇదే. ఈ కొండపైకి బైక్ లో కానీ కార్లో కానీ వెళ్ళొచ్చు. బైక్, కారు, బస్సు ఏదైనా సరే ఇక్కడ టోల్ గేట్ ఫీ ఉంటుంది. ఫీ పే చేసుకొని వెళ్ళాలి. ఈ కొండకు సింహాచలం అనే పేరు ఎందుకు వచ్చిందంటే ఈ కొండ ఆకారం సింహ ఆకారంలో ఉంటుంది, అందుకని దీనికి సింహాచలం అని పేరు వచ్చింది. ఇక్కడ శ్రీ మహావిష్ణువు రెండు అవతారాలు కలిపి ఒకే అవతారంగా అవతరించారు. వరాహ అవతారం, అలాగే లక్ష్మీ నరసింహ అవతారం. స్వామి రూపం చూసినప్పుడు పైనుంచి నడుం వరకు వరాహ అవతారం ఉంటుంది, కిందనంతా మామూలుగా మానవ అవతారం ఉంటుంది. అలాగే స్వామి వెనకాతల సింహానికి ఉన్నట్టుగా తోక ఉంటుంది, అది నరసింహ అవతారం. ఈ రెండు అవతారాలను కలిపి ఒకే అవతారంగా మార్చి ఈ కొండ మీద కొలువై ఉన్నారు. స్వామి ప్రహ్లాదుని కాలంలో ఇక్కడ అవతారం ఎత్తారు. ప్రహ్లాదుడి కోరిక మేరకు స్వామి రెండు అవతారాలను కలిపి ఒకే అవతారంగా ఎత్తి ఈ కొండ మీద కొలువున్నారు. ప్రహ్లాదుడు ఈ కొండ మీద గుడి కట్టించాడు. అందుకే ఇక్కడ ఉన్న మండపానికి ప్రహ్లాద మండపం అని పేరు పెట్టారు. తర్వాత కొంతకాలానికి ఈ గుడి అదృశ్యమైంది. ఆ తరువాతి కాలంలో చంద్రవంశానికి చెందిన పురూరవుడి కాలంలో పురూరవుడు ఊర్వశి ఆకాశంలో విహరిస్తుండగా ఆకాశ విమానం ఈ కొండ మీద స్వామి దగ్గరికి వచ్చి ఆగిపోతుంది. ఇక్కడ ఏదో శక్తి ఉందని గమనించిన ఊర్వశి పురూరవుడు ఆ కొండ మొత్తం వెతుకుతారు. కానీ వారికి ఎక్కడా ఏమీ కనిపించదు. వారు బాగా అలసిపోవడంతో అక్కడే నిద్రపోతారు. ఆ ఇద్దరికి కల్లో స్వామి కనిపించి, నేను ఇక్కడే ఉన్నాను, నన్ను ఇక్కడ ఉన్న పుట్టలో వెతకండి, నేను దొరుకుతాను అని కలలో వారికి చెప్తాడు. వాళ్ళు ఉదయాన్నే లేచి అక్కడ మొత్తం వెతికి పుట్టలో ఉన్న ఈ వరాహ లక్ష్మీ నరసింహస్వామిని బయటికి తీయడానికి అక్కడే ఉన్న గంగధార నుంచి వెయ్యి నూట ఎనిమిది కలశాలతో నీటిని తెచ్చి ఆ పుట్టమన్నును బాగా కడిగి పుట్టమన్నంతా కరిగేసరికి స్వామి వారికి కనిపిస్తారు. ఆ స్వామిని తీసుకొచ్చి తిరిగి ఆలయం నిర్మించి అక్కడ స్వామిని ప్రతిష్ఠిస్తారు. ఇలా పుట్టమన్నుతో కడిగి స్వామిని బయటికి వెలికి తీసిన రోజు అక్షయ తృతీయ. వెంటనే వారికి స్వామివారు సాక్షాత్కరించి, ఇప్పుడు మీరు నాకు జరిపిన ఈ మహోత్సవాన్నే చందనోత్సవంగా చేయండి అని చెప్తారు. స్వామి తనను పుట్టమన్నుకు బదులుగా చందనంతో కప్పి ఉంచమని, ఆ చందనాన్ని ఈ అక్షయ తృతీయ రోజు తొలగించమని, ఇక్కడ ఉన్న భక్తులందరికీ తన నిజ స్వరూపాన్ని ఈ రోజే దర్శనమిస్తానని పురూరవుడికి వరమిచ్చి అదృశ్యమవుతారు. ఆ రోజు నుంచి ఈ చందనోత్సవాన్ని ఇక్కడ చాలా కన్నుల పండుగ జరుపుతారు. చందనోత్సవం ఇక్కడ అక్షయ తృతీయ ముందు రోజు చందనం ఒలుపు అని ఉంటుంది. అది ఇక్కడ సేవ చేసే వాళ్ళకి, అలాగే ఈ గుడిలో ఉన్న ప్రధాన ఉద్యోగులకు ఆ అవకాశాన్ని దేవాలయ దేవస్థానం కల్పిస్తుంది. అలాగే ఇక్కడికి చందనాన్ని తమిళనాడులో ఉన్న తిరువత్తియూరు నుంచి తెప్పించి వైశాఖ మాసం ప్రారంభం కాగానే చందనాన్ని నూరుతూ ఉంటారు స్వామికి చందనాన్ని అద్దడానికి. స్వామి చందనోత్సవం ఎంత వైభవంగా జరుగుతుందో అలాగే స్వామికి ఇక్కడ ఆషాఢ మాస పౌర్ణమి రోజు కూడా చాలా అద్భుతంగా మహోత్సవం జరుగుతుంది. అలాగే ఇక్కడ భోగి రోజు కూడా స్వామివారి నిజరూప దర్శనం ఉంటుంది. సింహాచలం గిరి ప్రదక్షిణ అనేది ఉంటుంది. ఈ గిరి ప్రదక్షిణ కూడా భక్తులు లక్షల్లో పాల్గొంటారు. స్వామివారి కొండ చుట్టూ తిరిగి స్వామివారిని దర్శించుకోవడానికి గిరి ప్రదక్షిణ అంటారు. స్వామివారి కొండ మీద దారాలమ్మ అనే ఒక అమ్మవారి గుడి ఉంటుంది. ఆ అమ్మవారే ఈ గుడికి క్షేత్రపాలిక అంటారు. ఆ అమ్మవారి గుడికి వెళ్ళాలంటే కొండపైకి ఎక్కాలి. స్వామివారి గుడి కన్నా కొంచెం పైకి ఉంటుంది. అలాగే ఈ చుట్టుపక్కల కొన్ని ఆలయాలు ఉంటాయి, వాటిని కూడా దర్శించుకోవచ్చు. ఇక్కడ గంగధార అనే ఒక దార ఉంటుంది. అది ఎక్కడి నుంచి వస్తుందో ఎవరు కనిపెట్టలేకపోయారు. ఆ దారలో ఇక్కడ స్నానం చేయొచ్చు. స్వామివారి దర్శనానికి వచ్చేటప్పుడు ఇక్కడికి ఒక మూడు నాలుగు కిలోమీటర్ల దూరంలో కాలభైరవుడి టెంపుల్ ఉంటుంది. ఈ గుడికి వచ్చే ముందు అక్కడ దండం పెట్టుకునే వస్తారు చాలా మంది తెలిసిన వాళ్ళైతే. అక్కడ కాలభైరవుడికి మొక్కుకొని ఈ స్వామి దర్శనం చేసుకునే వెళ్తూ ఉంటారు. ఒరిస్సా వాళ్ళు ఎక్కువగా ఈ నియమాన్ని పాటిస్తూ ఉంటారు. ఆ కాలభైరవుడి గుడికి అమావాస్య రోజు, ఏ అమావాస్య రోజైనా కాలభైరవుడి గుడికి వెళ్ళి అక్కడ గుమ్మడికాయ దీపం పెట్టి ఏదైనా కోరికను మొక్కుకొని ఈ స్వామి దర్శనం చేసుకొని ఆ కోరికను ఇక్కడ కూడా చెప్పుకుంటే ఆ కోరిక ఖచ్చితంగా తీరుతుంది అని ఇక్కడ ప్రజల నమ్మకం. వీలైతే మీరు చేసి చూడండి. అది కొంచెం అడవిలో ఉన్నట్టు ఉంటుంది. ఎక్కువగా జనాలు ఉన్నట్లయితేనే వెళ్ళండి, ఒంటరిగా అయితే వెళ్ళకండి. అమావాస్య రోజు మాత్రం చాలా జనాలు ఉంటారు. ఆ రోజైతే మాత్రం ఒంటరిగా ఉన్నా వెళ్ళవచ్చు. మీరు కనుక అక్కడ కాలభైరవుడికి మొక్కుకొని గుమ్మడికాయ దీపం పెట్టి ఇక్కడికి వచ్చి కానీ స్వామికి ఆ కోరిక చెప్పుకొని మొక్కుకుంటే మాత్రం ఖచ్చితంగా కోరిక అయితే తీరుతుంది. ఇది చాలా మందికి తెలీదు. ఇక్కడ స్వామివారి ప్రసాదం అంటే లడ్డు అంటారు, కానీ నాకు ఇక్కడ బాగా నచ్చింది పులిహోర అండి. ఆవపిండితో చేసిన పులిహోర ఉంటుంది, చాలా బాగుంటుంది. చింతపండు వాడకుండా ఆవపిండి దబ్బకాయతో పులిహోర చేస్తారు, చాలా బాగుంటుంది. నాకు లడ్డు కన్నా పులిహోర బాగా నచ్చుతుంది ఇక్కడ ప్రసాదం. అలాగే ఇక్కడ పనసపళ్ళు, సంపెంగ పూలు చాలా ఎక్కువగా దొరుకుతాయి. అలాగే అడవి మల్లె పూలు ఉంటాయి, బాగా పెద్ద పువ్వులు ఉంటాయి, మంచి వాసన వస్తుంది. ఇక్కడ బాగా దొరికే పువ్వులు అయితే అవి. తులసిపత్రి కూడా బాగా దొరుకుతుంది. కానీ స్వామివారికి తులసిపత్రి మనం తీసుకువెళ్ళినా అక్కడ స్వామివారికి వేయరు. గర్భగుడి దర్శనం చేసుకోవాలంటే టికెట్ అయితే వెయ్యి రూపాయలండి. నార్మల్ డేస్లో అయితే టికెట్ త్రీ హండ్రెడ్ తీసుకుంటారు.
గుళ్ళో ఏదైనా విశేషం ఏదైనా ఉంటే మాత్రం వెయ్యి రూపాయల నుంచి పదిహేను వందలు అయితే ఛార్జ్ చేస్తున్నారు. స్వామివారి గుడికి వెళ్ళాలి అంటే ఆర్కే బీచ్ నుంచి twenty eight six A by Z అనే బస్సెస్ ఉంటాయి. రైల్వే స్టేషన్ నుంచి కూడా చాలా బస్సులు ఉంటాయి సింహాచలం గుడికి వెళ్ళటానికి. సింహాచలానికి ఎదురుగా ఒక కోనేరు ఉంటుందండి. మనం కొండ మీద నుంచి చూస్తే కనిపిస్తుంది. ఆ కోనేరులో స్వామివారికి తెప్పోత్సవం చేస్తారు. సింహాచలంలో పద్దెనిమిదవ శతాబ్దంలో తురుష్కులు దండయాత్ర చేసి సింహాచలాన్ని ధ్వంసం చేయాలనుకున్నారు. అప్పుడు ఆ సింహాచలంలో ఉన్న ఒక పంతులు గారు స్వామిని గట్టిగా పట్టుకొని, స్వామి నిన్ను విడిచి నేను ఉండలేను, నా ప్రాణమైనా తీసే, లేదు అంటే ఆ తురుష్కుల నుంచి నీ విగ్రహాన్నైనా కాపాడు అని చెప్పి గట్టిగా పట్టుకొని ఏడుస్తూ స్వామివారి శతకాన్ని జపిస్తూ ఉండిపోతూ ఉంటారు. ఈలోపు స్వామివారి ఆలయం లోపలికి తురుష్కులు వచ్చేస్తూ ఉంటారు. వారి రాకను గమనించి ఆ పంతులు గారు గట్టిగా ఏడుస్తూ స్వామివారి స్తోత్రం ఇంకా గట్టిగా చెప్తూ ఉంటారు. ఈలోపు స్వామివారు తుమ్మెదల రూపంలో వచ్చి ఆ తురుష్కులను కుట్టి చంపారని, అలాగే అక్కడి నుంచి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉన్న తుమ్మెదల మెట్టలో వదిలేశారని ఇక్కడ అందరూ చెప్పుకుంటూ ఉంటారు. ఈ కథ కూడా ఇక్కడ ప్రచారంలో ఉంది. ఇక్కడ షాపింగ్ కాంప్లెక్స్లు కట్టడానికి ఇవంతా రోడ్లంతా కొట్టేస్తున్నారు. మెట్ల మార్గం మొత్తం తీసేశారు. స్వామివారి గుడికి వెళ్ళటానికి ఇప్పుడు రూట్ అంతా మార్చేశారు. ఇక్కడ గాయత్రి పీఠం అని అమ్మవారి గుడి ఉంటుంది. చాలా బాగుంటుందండి. ఇది స్వామివారి రాజగోపురం. ఈ చుట్టుపక్కల కొన్ని కొన్ని ఆలయాలు మనకి తెలియవు, కానీ అక్కడ ఎవరినైనా అడిగితే చెప్తారు. అలాగే గుడి లోపల లక్ష్మీనారాయణ స్వామి టెంపుల్ ఉంటుంది, గోదాదేవి టెంపుల్ కూడా ఉంటుంది. అవి ఉపాలయాలుగా ఉంటాయి లోపల. రోజుకి భోజనాలు పెడతారండి ఇక్కడ, ఫ్రీ భోజనాలు ఇవి. టోకెన్స్ ఇస్తారు, లోపలికి వెళ్ళి భోజనం చేయడమే. మనకి తిరుమల తిరుపతి దేవస్థానంలో ఎలాగైతే భోజనాలు పెడతారో ఇక్కడ కూడా పెడతారు. ఇదంతా గుడి లోపల వెనక భాగం అండి. గుడి మీద ఉన్న శిల్పాలంటే నాకు చాలా ఇష్టం, అందుకే ఇక్కడ ఇక్కడైతే వీడియో తీసుకున్నాను. ఇది స్వామివారి నిజరూప దర్శనం. చందనం చందనం అద్దినప్పుడు స్వామివారికి ఈ ఫోటోలో అయితే ఉంటుంది. ఈ రోజు స్వామికి ఇక్కడ దీపోత్సవం ఉంది. గుడి మొత్తం శుభ్రం చేసి స్వామివారి దీపోత్సవానికి రెడీ చేస్తున్నారు.
సింహాచలంలో ఈ వరాహలక్ష్మీ నరసింహస్వామి వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.